హలో, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Farmer boy Naresh. Friends, ఇప్పుడైతే బనగానపల్లిలో ఉన్నాము. బనగానపల్లి అచ్చమ్మ గుడి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూద్దాం ఇంకా లోపల గుడి ఎట్లా ఉందో మీకు కూడా చూపిస్తా చూడండి.
పోమా.
అచ్చమ్మ గుడి, బనగానపల్లి. అచ్చమ్మ దారి. ఏం డబల్ డబల్ గానే వస్తున్నాము?
కళ్ళు తిరగాలి, ఊరికే కాదు. బాగా చూసుకో.
ఫ్రెండ్స్, మొత్తం చుట్టుముట్టు మొత్తం అద్దాలే. ఫ్రెండ్స్, మొత్తం అద్దాలే. ఇగో ఇది, ఈ దారిలో పోవాలి. ఈ దారిలో వెళ్ళిపోవాలి. ఉండు, కొంచెం ఉండు. ఫ్రెండ్స్, చిన్న మెట్లు ఉన్నాయి.
లేదు, పైకి లేదు, ఇంతవరకే కదా.
ఇక్కడ రౌండ్ ఉంది. రౌండ్గా తిరిగి చూపిస్తా. అబ్బా. అసలు చిన్నగా ఉంది ఫ్రెండ్స్ ఇది. లేరు.
దగ్గర, హే.
ఫ్రెండ్స్, అసలు ఎట్లా ఉన్నాయి ఈ దారులు అంతా చిన్న గుహల్లో అక్కడ రౌండ్ రౌండ్ తిరుగుకుంటూ రావాలి. ఒక్కొక్క రౌండ్లా మొత్తము అద్దాలే ఉన్నాయి చుట్టుముట్టు. ఇది ఇంకా పైనకి పోతున్నాము.
ఏ, పైకి రా రే.
ఇక్కడ పైన, ఇక్కడైతే ఈయన పైనకి వెళ్తే ఇక్కడ విగ్రహం ఉంది. ఇక్కడ ఒకటి ఉంది.
ఏయ్! Bye friends. Bye friends.
Friends, ఇప్పుడు అవతల దానికి వెళ్ళాలి, అవతల దానికి వెళ్తాం.
ఎవరు? అయితే ఈ రెండు కలుసుకున్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ అయితే ఇక్కడ గృహ ఉంది. ఈ గృహాల తిరుగుకుంటూ పోవాలా.
మేము మాట్లాడినాము, మేము ఫోన్ చేస్తే వస్తున్నామనే. ఏమి ఇంత లేటు?
ఫ్రెండ్స్, ఇంకా ఈ రెండు గృహాలు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు ఉన్నవి. అదాన్ని చూసొచ్చినాం, దీన్ని చూసినాం.
పడి కింద పడిందా?
ఈ చుట్టుముట్టు మొత్తం అద్దాలే ఉన్నవి.
ఎట్లా? నిదానమన్న రాండి.
ఫ్రెండ్స్, అక్కడో విగ్రహం ఉంది, ఇక్కడో విగ్రహం ఉంది.
ఈడ ఉండముగా వచ్చేసినాము, ఈడ చేరుకున్నాము. నిదానమే రాండి, ఏం ఉరుకులాడొచ్చలేదు, నిదానం రాండి. నిదానం రండి. అది కాదు సామాన్యంగా అంటే ఎట్లా ఉంటది? అది కాదు, పంచర్ బండ్లు ఏం గమనం అవుతాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకో గృహ చూపిస్తా. ఇంతకుముందు అయితే అది ఫస్ట్ది, ఇప్పుడు ఇది రెండోది.
ఎన్నిసార్లు చెప్తా అంటే నేను ఎన్నిసార్లు చెప్తా.
ఏమా ఫ్రెండ్స్, ఏమైనా వీడియో వస్తుంది లేదా ఫ్రెండ్స్? Hi friends.
మధ్య లోపలికి వస్తున్నాడు. మళ్ళీ అక్కడ పోతున్నావు.
Bye friends. యాడున్నాడు ఆడు? తప్పాస్ గాడు. అదే.
ఫ్రెండ్స్, ఇది మొత్తం చుట్టుముట్టు మొత్తం అద్దాలే ఉంది. అసలు మొత్తం ఎటు చూసినా అద్దాలే, మొత్తం అద్దాలే ఫిట్ చేసినారు.
ఇదే బాగుంది కదా.
డిస్ప్లే పోయింది లేకుంటే.
ఇది క్లారిటీగా ఉంది. ఇదిగో.
ఏ, లాగేసాను ఈడంద్రా ఈడ.
హాయ్ ఫ్రెండ్స్, లోపలికి వస్తున్నాం మేము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక రెండు గృహాలు చూసినాము, ఇంకా బయటికి వెళ్తున్నాము. జరు.
నీ ఇష్టం.
ఫ్రెండ్స్, ఒక చిన్న సందులాగా ఉంది, ఆ సందులోనే పోవాలి అందరము.
ఏం వాళ్ళు రాను కోయలకుండలు అంటే మనం తిరిగి వస్తాం. ఏ వద్దురా నాయనా. ఏ ఈడ ఇంకో గుడి చూసుకోవాలి భాష. ఇక్కడ ముందర ఇంకోటి ఉంది అంట దేవస్థానము ముందర.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ సమనికి వస్తున్నాం ఫ్రెండ్స్.
ఏ ఈడ కిందికి రా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. నైనా రారా నైనా, ఫస్ట్ నువ్వు ఈడ దేవుని చూడు.
చూసినాము.
నీ ముఖం చూసినావు, కనపడుతుందా దేవుని ఈడ? ఎక్కడ చూస్తున్నావు? ఏయ్, ఎందుకు వస్తున్నారు మీరు?
ఏ, కరెక్ట్. ఏ, నేను పడతానే లేను కరెక్ట్ కాదే, నేను పడతానే లేను, బిర్ర పడతాను.
తక్కువ నువ్వు ఇలా.
ఫ్రెండ్స్, అసలు ఎట్లా మొత్తం ఎక్కడెక్కడ పోతున్నామో అర్థమైతలేదు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇలా బయటకు పోతున్నాము.
ఈయన తిరగాలి తెల్లగా ఫోన్ పరిస్థితి తిరుగుదాం, మనం చేసే పని ఏంది? వచ్చినాం రా.